ఇటీవల కాలంలో కావలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మీద ఒక అన్యాయమైనటువంటి కేసు. ఆయన అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరైతే కావ్య కృష్ణారెడ్డి గారు ఉన్నారో, కావ్య కృష్ణారెడ్డి గారు ఒక అక్రమ మైనింగ్ చేస్తా ఉన్నారన్న ఆలోచనతో అక్కడ ఆ అక్రమ మైనింగ్కి సంబంధించినటువంటి ఇమేజెస్ కొన్నింటిని ఫొటోస్ తీసుకోవాలన్న ఆలోచనతో ఒక డ్రోన్ కెమెరాని అక్కడికి పంపించారు. ఆ డ్రోన్ కెమెరాని పంపించి ఆయన అక్రమాలు ఎక్కడ బయట పెడతారన్న ఆలోచనతో ఆయన ఎవరైతే డ్రోన్ని ఆపరేట్ చేయడానికి పోయినారో వాళ్ళ చేతుల్లో కత్తులు పెట్టి కావ్య కృష్ణారెడ్డి గారిని హత్యాయత్నం చేయడానికి వచ్చినారు వీళ్ళంతా అని చెప్పి కేసు పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి వాళ్ళని ఇబ్బందుల పాలు గురి చేసి వారి దగ్గర కన్ఫెషన్ స్టేట్మెంట్ ఒకటి తీసుకున్నారు. ఏమని? రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి స్వయంగా కావ్య కృష్ణారెడ్డి గారిని హత్య చేయించడానికి ఈ డ్రోన్ కెమెరాను పంపించి వీరందరూ మనుషుల దగ్గర కత్తులతో పంపించినాడని చెప్పి వాళ్ళందరి దగ్గర కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకొని రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మీద 307 కేసు కూడా పెట్టడం జరిగింది. కేవలం 307 కేసు కనుక పెడితే మళ్ళీ యాంటిసిపేటరీ బెయిల్ తీసుకొని బయట వస్తారన్న ఆలోచనతో ఎస్సీ ఎస్టీ కేసును కూడా దానికి జోడించి ఎస్సీ ఎస్టీ సెక్షన్స్ను కూడా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మీద పెట్టినారు. అంటే ఎక్కడా కూడా ఆయన యాంటిసిపేటరీ బెయిల్ తీసుకొని బయట రాకుండా కొన్ని నెలల పాటు ఆయన అరెస్ట్ చేసి జైలులో పెట్టాలన్న ఆలోచనతో చేసినటువంటి కుట్ర ఇదంతా కూడా మనం చూస్తూనే ఉన్నాం. కాకాని గోవర్ధన్ రెడ్డి గారి అరెస్ట్ దగ్గర నుంచి కూడా నెల్లూరు జిల్లాలో ఒక దుర్మార్గమైనటువంటి సంస్కృతిని తీసుకొని వచ్చినారు. ఎక్కడైతే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల నాయకులను కొట్టడం కానీ, ఇళ్ల మీదకి దాడులు చేయించడం, మళ్ళీ వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఇది ఎప్పుడు కూడా చూడాల. ఈ ఇష్యూ మీద మేము కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కానీ మేము కానీ కావల్లో ఉన్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి వైఫ్ని, అదేవిధంగా పార్టీ కార్యకర్తల నాయకులకి ఒక భరోసా ఇవ్వడానికి మేము అక్కడికి వెళ్ళి మాటలు వాళ్ళకి ధైర్యం చెప్పేసి వస్తే కావ్యకృష్ణారెడ్డి గారు నెల్లూరుకు వచ్చి ఎక్కడా కూడా మహిళలు కానీ పిల్లలు కానీ వినలేనటువంటి భాషని, అత్యంత జుగుప్సాకరమైనటువంటి భాషను ఆయన ప్రయోగించడం కూడా జరిగింది. అయితే మేము ఎక్కడా కూడా సంయమనం కోల్పోలే. వాళ్ళు మాట్లాడినటువంటి వాటికి ధీటుగా మా వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల నాయకుల సమాధానం చెప్తే నిన్నటి రోజున వాళ్ళు చెప్తారు, మీరు కావలికి గనక వస్తే టోల్ గేట్ దాటంగానే మీ తలలు నరుకుతామని చెప్పి మాట్లాడిన భాషను కూడా మనం చూస్తాం. అయినా కూడా మేము ఎక్కడ కూడా సంయమనం కోల్పోకుండా మేము కేవలం రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతూ ఉంటే వాళ్ళని పరామర్శించడానికి మేము ఈరోజు కావలికి వెళ్ళాలనుకున్నాం. అయితే నైటే పోలీస్ అధికారులు కూడా అడిగారు, మీరు ఎంతమంది వెళ్తా ఉన్నారంటే కేవలం 10 కార్లలో మాత్రమే మేము అక్కడికి వెళ్తా ఉన్నామని చెప్తే ఈరోజు మార్నింగ్ ఇళ్ల దగ్గరకు వచ్చి హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. వాళ్ళు మమ్మల్ని తలలు నరుకుతామని చెప్పి మాట్లాడితే ఎవరిని గృహ నిర్బంధం చేయాలా? ఎవరైతే తలలు నరుకుతామన్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలా, లేదా వాళ్ళని గృహ నిర్బంధంలోకి తీసుకోవాలా? మేము ప్రశాంతంగా, మేము ఎక్కడ కూడా సంయమనం కోల్పోకుండా మేము ప్రశాంతంగా వెళ్తామని చెప్పి మాట్లాడితే మమ్మల్ని అరెస్ట్ చేసే పరిస్థితికి వస్తా ఉన్నారు. ఎక్కడుంది ఈ సంస్కృతి? ఎవరైనా ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని మేము చంపుతానని మాట్లాడితే చంపుతానన్న వ్యక్తిని ఎక్కడైనా కూడా నిర్బంధంలోకి తీసుకుంటారా? ఎవరినైతే చంపుతామంటున్నారో అతన్ని అరెస్ట్ చేసే పరిస్థితి చూస్తూ ఉన్నామా? ఈ రోజు నెల్లూరు జిల్లాలో ఇదే జరుగుతూ ఉంది. ప్రజాస్వామ్యం కూని అయిందని చెప్తా ఉన్నాం. ఒక్క మాటలో చెప్పాలంటే నెల్లూరు జిల్లాని వీళ్ళందరూ కూడా పాడు చేస్తూ ఉన్నారు. ఎంతో ప్రశాంతంగా ఉన్నటువంటి నెల్లూరు జిల్లాని ఈ రోజు ఒక విష సంస్కృతిని తీసుకొని వచ్చినారు. ఒక్క మాట అడుగుతా ఉన్నాను, ఈ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేని కానీ ఎమ్మెల్యేలను కానీ, మీరు గత 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ రోజైనా ప్రజల పక్షాన పోరాడినారా? ఎక్కడైనా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు వాళ్ళందరినీ కూడా రక్షించే క్రమంలో మీరు ఎక్కడైనా కూడా పోరాడిన క్రమం ఉందా? ఈ రోజు మీరు అధికారం వచ్చింది కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు మీరు మీసాలు తిప్పుతా ఉన్నారు. ఈ రోజు మేము మగాళ్ళమని చెప్తా ఉన్నారు. ఈ రోజు మీరు అధికారం చేతిలో పెట్టుకొని మాట్లాడడం కాదు. రేపు ఒక రోజున మళ్ళా 2029లో మీరు ప్రతిపక్షంలోకి పోయినప్పుడు ఇప్పుడు చెప్తా ఉన్నాం, మేము ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నాం, ప్రజల పక్షాన్ని పోరాడుతూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఒకటే చెప్పినారు, మనం ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎక్కడా కూడా మీరు ఆలోచించకండి, తప్పకుండా కూడా పార్టీ కార్యకర్తల నాయకులకు అండగా నిలబడండి, ప్రజల పక్షాన్ని మీరు పోరాడండి అని చెప్తున్నాం. ఎస్, మేము పోరాడుతూ ఉన్నాం. ఈ రోజు కాదు, మీరు ఎన్ని కేసులు పెట్టినా కూడా పోరాడతాం. మీకు చెప్తా ఉన్నాము, రేపొద్దున మీరు ప్రతిపక్షంలో కనుక వస్తే మీరు ప్రజల పక్షాన్ని ఎంతమంది ఎమ్మెల్యేలు ఉండి పోరాడతారో మీరు ఒకసారి ఆలోచించండి. ఈ రోజు జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా మీరు ఆలోచించాలా, ఎవరో ఇద్దరు ముగ్గురు తప్ప ఏ ఒక్కరు కూడా ప్రజల పక్షాన్ని పోరాడే పరిస్థితి ఉండదు. ఈ రోజు మేము ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడుతూ ఉంటే మా మీద అక్రమ కేసులు పెడతారా, మమ్మల్ని అరెస్టులు చేస్తారా, మమ్మల్ని నోటుకు వచ్చినట్టు తిడతారా, తిట్టి మళ్ళీ మమ్మల్ని గృహ నిర్బంధంలో కానీ మమ్మల్ని మా మీద కేసులు పెట్టే పరిస్థితి తీసుకొని వస్తా ఉన్నారా? మేము అందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల నాయకుల తరపున తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, ఇది మంచి సంప్రదాయం కాదు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో దీని ఫలాలన్నీ కూడా మీరు అనుభవించాల్సిన పరిస్థితి వస్తూ ఉందని తెలియజేస్తా ఉన్నాను.